స్థానిక సరస్వతి ఘాట్ ప్రాంగణంలో ఉన్న శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో వసంత పంచమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. శుక్రవారం తెల్లవారుజాము నుంచి అమ్మవారికి ప్రత్యేక పూజలు, సరస్వతి హోమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయ వ్యవస్థాపకులు తోట సుబ్బారావు ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. అమ్మవారి జన్మ నక్షత్రం కావడంతో తల్లిదండ్రులు పెద్ద ఎత్తున తమ చిన్నారులను తీసుకుని వచ్చి అమ్మవారి సమక్షంలో వేద మంత్రాలతో సామూహిక అక్షరాభ్యాసం చేయించారు. తోట సుబ్బారావు, హిమబిందు మాట్లాడుతూ గత పుష్కరాల నాడు చేపట్టిన ఈ ఆలయ నిర్మాణం పూర్తి కావస్తుందని, త్వరలోనే అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ, ఆలయ ప్రారంభోత్సవం జరుగుతుందన్నారు. వందల ఏళ్ల వరకు చెక్కు చెదరకుండా గ్రానైట్తో ఆలయ నిర్మాణం జరిగిందని, ఈ ఆలయం మహాపుణ్యక్షేత్రంగా విరాజిల్లుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అమ్మవారి సమక్షంలో అక్షరాభ్యాసం చేయించుకున్న విద్యార్థులు మంచి భవిష్యత్తు కలిగేలా ఆ చల్లని తల్లి దీవెనలు ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యాపురం బ్యాంక్ డైరెక్టర్ పడాల శ్రీనివాస్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
రోజు వసంత పంచమి. ఇక్కడ వసంత పంచమి సందర్భంగా చాలా చక్కగా వేలాది మంది భక్తులు ఉదయం నుంచి వచ్చి అక్షరాభ్యాసం చేపించుకున్నారు. ఎంతోమంది చిన్నారులు అక్షరాభ్యాసం చేపించుకుని అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. అలాగే మీరందరూ కూడా వచ్చి ఇక్కడ అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఇక్కడ జ్ఞాన సరస్వతి పీఠము బాసర్కి పోలినట్టుగా గోదావరి తీరాన ఎంతో అందంగా నిర్మిస్తున్నారు. ఈ సంవత్సరం ఇంకొక 6 నెలల్లో ఈ గుడి విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారు. అప్పుడు మీరు అందరూ వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ గుడి కట్టించడానికి 12 సంవత్సరాలు పట్టింది. క్రిందటి పుష్కరంలో మొదలెట్టాము. ఇప్పుడు ఈ పుష్కరానికి వచ్చే పుష్కరానికి కంప్లీట్ అవుతుంది. అమ్మవారి ఆశీస్సులు అలా ఈ రాజమండ్రి గోదావరి తీరాన ప్రజలందరికీ ఇవ్వాలని కోరుకుంటూ ఈ గుడి నిర్మిస్తున్నాము. మీరందరూ కూడా వచ్చి తప్పనిసరిగా ఆశీస్సులు తీసుకోవాలి.
రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, సరస్వతి కటాక్షం పరిపూర్ణంగా ఉండాలి. ఎందుకంటే మన జ్ఞానం లేనిదే మనం ఏం చేయలేం. సరస్వతి అందరూ అమ్మవారి పుట్టినరోజు కనుక ఈరోజు అందరికీ పరిపూర్ణంగా ఆయుర ఆరోగ్యాలతో అందరూ ఉండాలని మన వసంత పంచమి శుభాకాంక్షలు తెలుపుతూ ఓం శ్రీ మాత్రే నమః. ఈ ఆలయం గత పుష్కర కాలం నుంచి నిర్మాణం జరుగుతుంది. ఈ నిర్మాణం కొన్ని వేల సంవత్సరాల నుండిలా నిర్మాణం చేయించి, అంటే మొత్తం గ్రానైట్. రానున్న రోజుల్లో ఇది మహాక్షేత్రం అవ్వాలి. ఆ క్షేత్రానికి కావాల్సిన విధంగా ఉండాలంటే అంత టైం పడుద్ది. అంటే ఆలయం పరిపూర్ణంగా ఉండాలంటే స్ట్రాంగ్గా ఉండాలి. స్ట్రాంగ్గా ఉండాలంటే మా ఉద్దేశం ఏంటంటే మన జీవితంలో ప్రయాణం చేసే అతి స్వల్పకాలం మనం చేసేది సాధిస్తూ ఉండాలంటే నా ఫస్ట్ నా నేచర్ పాలసీ, దాంతోనే అభివృద్ధి చెందిన రాజమండ్రి ప్రజలు అభివృద్ధి చెందిన రాజమండ్రి ప్రజలందరికీ అంకితం ఇది చేయాలని రానున్న రోజుల్లో మహాక్షేత్రం వాళ్ళని ఆశిస్తూ ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఈరోజు శ్రీ పంచమి, సరస్వతి అమ్మవారు ఉద్భవించినటువంటి విశేషమైన రోజు. ఈ సందర్భంగా మన రాజమహేంద్రవరం అఖండ గోదావరి తీరాన వేయించేసినటువంటి జ్ఞాన సరస్వతి పీఠంలో వేలాదిగా అక్షరాభ్యాసాలు జరుగుతున్నాయి. అలాగే సాయంత్రం సరస్వతి పూజలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులందరూ కూడా అమ్మవారి దగ్గరకు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని మీ స్వహస్తాలతోటి సరస్వతి అమ్మవారిని పూజించుకుని తరించవలసిందిగా మనం చేస్తున్నాం. ఈరోజు సరస్వతి అమ్మవారి పూజ చేయడం వల్ల ఎంతో విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి మన అఖండ గోదావరి తీరాన్ని వేయించేసినటువంటి సరస్వతి పీఠాన్ని అందరూ కూడా దర్శించి తరించవలసిందిగా మనం చేస్తున్నాం. ఈ శ్రీ పంచమి సందర్భంగా వేలాదిగా అక్షరాభ్యాసాలు అవుతున్నాయి. ఆల్రెడీ ఒక 500 అక్షరాభ్యాసాలు చేసాం. ఇంకా ఇంకా వచ్చేవాళ్ళు ఉన్నారు. అలాగే సరస్వతి పూజలు కూడా సాయంత్రం చేయడం జరుగుతుంది. విద్యార్థులందరూ కూడా ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనం చేస్తున్నాం. శ్రీ పంచమి అంటే అమ్మవారు ఉద్భవించినటువంటి రోజు. అమ్మవారు నెమలి వాహనం, హంసవాహనంతో ఇవాళ ఉద్భవించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించడం వల్ల జ్ఞానం కలుగుతుంది. మన జ్ఞాన సరస్వతి అమ్మవారిని దర్శించడం వల్ల ప్రతి ఒక్కరు కూడా జ్ఞానం పెంపొందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించండి, తరించండి. అలాగే మనకి 56 స్తంభాలతోటి ఆలయ నిర్మాణం జరుగుతోంది. రాతి స్తంభాలు తోట సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలయానికి తమ యొక్క వంతు సహాయంగా విరాళాలు ఇచ్చి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనం చేస్తున్నాం.